అఫీషియల్గా కొంచెం సిస్టమ్ ఘంటసాల చైతన్య వేదిక మరియు ఆదిలీల ఫౌండేషన్ న్యూఢిల్లీ సంయుక్త ఆధ్వర్యంలో ఇది రాష్ట్ర వ్యాప్తమైన దేశవ్యాప్తమైనటువంటి ఒక కార్యాచరణ అండి. ఈరోజు తుళ్ళూరు రాజధాని కేంద్రంలో ఈ యొక్క తుళ్ళూరు మండల కేంద్రమైనటువంటి చోట శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నవ్యాంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి మరియు రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోరుతూ ఘంటసాల గారి నూట రెండవ జయంతి కూడా జరుపుతోన్న నిన్ననే పాటలో మనకు తెలిసిందే, తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది. ఇప్పుడైతే రెండుగా వెలుగు జాతి, ఆంధ్ర తెలంగాణ. ఇలాగా తెలుగు జాతి పౌరులమైనటువంటి మనము మన మన యొక్క ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకునేటువంటి క్రమంలో భాగంగా ఈ కృషి జరిపించుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభం చేశాము. వాస్తవానికి గతంలోనే చేశాము. ఐదు విజ్ఞప్తులు మరోసారి చెబుతున్నాను. నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో ఇరవై ఐదు అడుగుల ఘంటసాల విగ్రహం, ఘంటసాల కళాక్షేత్రం ఏర్పాటు చేయాలని చెప్పని కోరుతున్నాం. అలానే ప్రతి జిల్లాలో కూడా ఘంటసాల గారి యొక్క కళాక్షేత్రాలు ఏర్పాటు చేసి కళలను బ్రతికించి, అంతరించిపోతున్నటువంటి కళలను బ్రతికించి మరి కళాకారులు కూడా సరైన సౌకర్యాలు కల్పించాలని, అలానే విశ్వవిఖ్యాత నటసార్వభౌమ ఎన్టీఆర్ గారికి, పద్మశ్రీ ఘంటసాల గారికి ఇద్దరు కూడాను ఇద్దరు సమర్థులే, వారికి భారతరత్న ప్రకటించాలని చెప్పని, అలాగనే నవ్యాంధ్ర రాజధాని అమరావతి నేపథ్యంలో కృష్ణావతి నదికి ఇరువైపులా హైదరాబాదు ట్యాంక్ బండ్ వలె మరి ప్రసిద్ధులైనటువంటి జాతీయోద్యమ, ఆంధ్రోద్యమ, సంఘ సంస్కరణ సంఘ సంస్కరణ నాయకులు, అలానే కవులు, కళాకారులు, తెలుగు శాస్త్రవేత్తలు దాదాపుగా వంద మందికి తక్కువ లేకుండా ఉంటారు. కనీసం వంద మంది యొక్క నేతల యొక్క విగ్రహ కేంద్రాలు ఈ ట్యాంక్ బండ్స్ లాగా అది నిర్మించి కృష్ణానదికి ఇరువైపులా ఏర్పాటు చేసి రానున్నటువంటి రోజుల్లో భావితరాలకు అందించి ఒక అంతర్జాతీయమైనటువంటి టూరిస్ట్ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని చెప్పని, ఇంకా ఇతర చిన్న చిన్న కోరికలున్నాయి, వీటన్నిటిని నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకునేటువంటి క్రమంలో భాగంగా ఈ తుళ్ళూరులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం.